అక్కర్లేదు.
పాలు బ్లడ్ తోనే తయారవుతుంది.
ఇది అయితే ఇది వద్దు, అసలు లాజికే లేదు దీంట్లో.
అసలు నువ్వు నువ్వు గూగుల్ చేయి, పాలు ఎట్లా తయారవుతాయి ఆ బర్రెలో కడుపు లోపల అంటే నీకు
అనుకోండి, కేటగరైజ్ చేసుకోండి నాన్ వెజ్ అని ఎవరు వద్దన్నారు? అది వెజ్ గా కేటగరైజ్ ఉందా నాన్ వెజ్ గా కేటగరైజ్ ఉందా అని మేము అడగట్లేదే. ఈ సర్టెన్ ఫుడ్ తినట్లేదు అంతే.
అడగట్లు కాదు, నువ్వు తాగుతున్నావు ఇప్పుడు, నువ్వు పాలు తాగుతున్నావు.
దానికి నీ కేటగరైజేషన్ ఎంత చేసుకో.
అది కాదు, ఇప్పుడు నువ్వు పాలు తాగుతున్నావు అంటే అది నాన్ వెజ్జే.
సరిగ్గా నడుపు.
కథం.
అక్కడ నేను నడిపినా.
నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకు, అర్థమైందా?
నీకు ఆఫర్ ఇస్తున్నా,
నువ్వు టాపిక్ డైవర్ట్ చేయ, నాకు తెలుసు.
నీకు ఆఫర్ ఇస్తున్నా.
సో మొత్తానికి అయితే నాన్ వెజ్ అందరు తింటారు కానీ పెద్ద వెజిటేరియన్ అన్నట్టు ఫీలింగ్ ఇస్తారు. మీ
అవును, నాన్ వెజ్ ఇప్పుడు టాపిక్ నాన్ వెజ్ గురించి కాదు, chicken mutton to be precise.
Chicken mutton కాదు, చికెన్ మటన్ అంటే నాన్ వెజ్ మరి.
మీట్లు మీటు.
అదే మరి.
ఉమ్.
సర్లే, దగ్గరకు వచ్చేసినాం ఇక పెళ్ళిలోకి పోయి చూద్దాం. అసలే నాకు ఈ రోజు మటన్ ఉంటే మటన్ లాగించి కొరికి తినేయడమే.
అక్కడి నుంచి వచ్చాం వచ్చామంటున్నా. అసలు ఏ టైంకి వెళ్తున్నావు? పెళ్లి ముహూర్తం ఎన్నింటికి?
Twelve forty eleven forty four అన్నారు, మనం
ఇప్- ఇప్- ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా?
టూ అవుతుంది, టూ అవుతుంది తెలుసు.
ఆ, మరి ఎన్నింటికి వెళ్ళాలి?
అంటే కరెక్ట్ మనం లంచ్ టైంకి వెళ్ళేసి వాళ్ళని పలకరించి ఇప్పుడు ఆ నీకు విషయం తెలుసా, ముహూర్తంకి వెళ్తే
నువ్వేమో ముహూర్తంకి వెళ్ళే అలవాటు నీకు లేదు. అసలు పెళ్లి పదకొండింటికంటే మేము ఎలా వెళ్తాం తెలుసా? పంక్చువాలిటీ ఉన్న వాళ్ళు ముహూర్తం ముందరికి వెళ్తారు.
ఉమ్, అది కాదు నేనేమంటున్నా అంటే నువ్వు
పెళ్లికి రండి అంటే తిండికి రండి అమ్మ టైం కని కాదు. వాళ్ళు ఏదో పెడతారు పాపం ప్యారలల్ గా లంచ్ ఫాలోస్ అని చెప్పి ఏదో పెడతారు.
కాదు కాదు ఫార్మాలిటీ
కానీ అసలు మరీ మరీ లంచ్కే వెళ్ళి అసలు ఇప్పుడైతే విస్తరాకులు కూడా ఉండవు. ఇప్పుడు ఇప్పుడు విస్తరాకులు కూడా లేపేసే టైంకి వెళ్తున్నాము.
అసలు మాట్లాడినావు కదా నువ్వు? అస్సలు కాదు.
మళ్ళీ ఏమో దాంట్లో ఆశ ఒకటి, మళ్ళీ ఆ వెజ్ నాన్ వెజ్ ఉంటుంది, అందులో మళ్ళీ మటన్ నీకు.
పెళ్ళిళ్ళు పదకొండు రెండు పదకొండున్నర అంటారు కానీ అది రెండు అవుతుంది. మనం తిని వాళ్ళ ఫోటో దిగేసి మంచిగా బయటికి రావచ్చు.
చూద్దాం చూద్దాం. అరే వాళ్ళు పెడతారు, వాళ్ళు పెట్టడం ఏదో పంప పెడతారు, కానీ మనమన్నా వెళ్ళాలి కదా కనీసం.
ఎందుకంటే
పెళ్ళిలో అసలు ఏం జరుగుతుందో చూడొద్దా?
చూడు, ఏం చూస్తావు పెళ్లి సి- సినిమాలలో చూస్తున్నావు కదా, అన్నీ అవే తాళి కట్టడాలు, జీలకర్ర బెల్లం ఉంటాయి. పోయి నువ్వు అరే రూట్ తెలుస్తలేదు, మ్యాప్ పెడతాను అది.
మ్యాప్ ముందే పెట్టుకోవాలి.
వారాహి బ్యాంక్
ఎప్పుడు నువ్వు లాస్ట్ మినిట్ లో తెలుసు తెలుసు అని పెడతావు, మళ్ళీ అది వెళ్ళిపోతుంది, మళ్ళీ తిరిగి తిరిగి ఇక్కడికే వస్తాం మనం. ఇక్కడే ఒక పదిహేను నిమిషాలు వేస్ట్ చేసేస్తావు నువ్వు.
కరెక్టే,
ఎన్నిసార్లు అసలు
తెలిసేమో అనుకున్నా నేను.
అన్ని తెలుసు అంటావు మళ్ళీ.
బ్యాంక్వెట్స్ కేపీహెచ్బి రోడ్ వచ్చింది.
తెలుసా? నేను మ్యాప్ చెప్పనా?
వద్దు, నువ్వు మ్యాప్ చెప్పినావు అంటే మనం ఎట్ట పోతాం ఇక. వచ్చేసిన త్రీ మినిట్స్ అంట, వన్ కిలోమీటర్ ఉంది.
సరే ఇప్పుడు చూడండి, త్రీ మినిట్స్ అన్నాడు కదా, త్రీ మినిట్స్ ని త్రీ మినిట్స్ లో తీసుకెళ్తాడా లేకపోతే మళ్ళీ తిరిగిట్టే వస్తాము?
ఇట్లా పోయి యూటర్న్ తీసుకోవాలి మనం. ఉమ్.
మనం వే వేచి చూడవలసిందే.
అవునా, వాళ్ళు ఎట్లా పోతారు కదా.
ఇది ఏం ఏరియా అసలు?
కూకట్పల్లి కేపీహెచ్బి
నాకు జూబ్లీ హిల్స్ లాగా అనిపించింది.
ఏ రకంగా జూబ్లీ హిల్స్ అనిపిస్తుంది ఇది?
సేమ్ అలాగే ఉన్నాయి రోడ్లు.
అట్లా అంటే కూకట్పల్లిది జూబ్లీ హిల్స్ కి తేడా లేదు, మస్తు తేడా ఉంది డిఫరెన్స్.
ఇదే
అరే ఆటో, ఏయ్!
అడే వాడు చూడు. అరే
అరే అందుకని నేను డ్రైవ్ చేస్తాను ఇప్పుడు కన్నా ఇవ్వు, మించిపోయింది ఏం లేదు.
అసలు ఈ కొడుకులు ఆగరు, ఆగరు.
ఊరికే రైట్ సైడ్ కాపితే నేను ఇక్కడ వచ్చేస్తా.
అది చూడు, ఇది చూడు, ఇట్లా దూరుతారంటే సైడ్ పోవచ్చు కదా ఇప్పుడు.
తొందరగా వెళ్ళి ఎంతసేపు ఇంకా
మరి పార్కింగ్ ఉంటుందో లేదో అదో పర్షానికి.
ముందు వస్తూ ఉంటుంది ముహూర్తంకి ముందు.
ఈ కూకట్పల్లి
తిండి విస్తరాకులు ఎత్తేసాక ఉన్నామంటే ఎక్కడ ఉంటుంది?
సాధిస్తూనే ఉంటావు కదా ఇక రేపటి వరకు.
పరువు పోతుంది మరి వాళ్ళు ఇన్వైట్ చేసింది ఎప్పుడు.
అరే మాకు పనులు ఉన్నాయి భయ్.
అందులో మళ్ళీ అందులో మళ్ళీ ఫ్రెండ్ పెళ్ళి, ఆ, పోనీ ఎవరో అంటే అనుకోవచ్చు.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఇద్దరు కలిసి నాన్ వెజ్ తింటారా లేదా అడుగుతా నేను ఫస్ట్ పోగానే. బ్రో ఇద్దరు నాన్ వెజ్ అయినా కాదా అని అడుగుతా.
ఎందుకు ఎందుకు ఏమైతుంది వాళ్ళకి వాళ్ళకి మధ్యలో నీకెందుకు?
ఎంత ప్రాబ్లం ఒకవేళ వెజిటేరియన్ వాళ్ళని చేసుకుంటే ఎంత ప్రాబ్లం అవుతుందో వాళ్ళకి తెలియాలి.
అవునవును, నాన్ వెజ్ వాళ్ళని చేసుకుంటే ఎంత సాధిస్తారు, ఎంత సతాయిస్తారు
సాధించారు, సాక్రిఫైస్ చేస్తారు, వెజ్ తిని సాక్రిఫైస్ చేస్తారు.
అని అసలు ఆ సాక్రిఫైస్ ని కూడా అర్థం చేసుకోరు. అరే నేను ఎన్నిసార్లు అసలు ఎంత అర్థం చేసుకుంటున్నా నీ గురించి అయితే వెతికి వెతికి అసలు ట్రై చేయండి వెజ్ వెజ్ రెస్టారెంట్ లో వెతుకుతున్నా.
వె- వెజ్ రెస్టారెంట్ నీ కోసం వెతుకుంటున్నావు, నా కోసం కాదు.
నీకు అది కూడా అసలు నాకు అసలు అవసరమే లేదు కదా.
ఒక్కసారైనా నీ జీవితంలో
నాకైతే అసలు వెజ్, నాకు అసలు బయట రెస్టారెంట్ అవసరం లేదు, నేను ఇంట్లో వండుకుని తింటా కదా.
అది వదిలేసేయి, అది వదిలేసేయి.
ఏదో నీ కోసమే పోనా మసాలాలు ఉంటాయనేసి.
నీ మన ఏ ఆగు ఆగు, మన పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారైనా నువ్వు నాన్ వెజ్ రెస్టారెంట్కి వచ్చినావా? ఒక్కసారి.
ఆ వెళ్ళాం కదా, ఒకసారి ఎందుకు నాలుగైదు సార్లు వెళ్ళాము.
అబద్ధం ఆడకు. హలో అబద్ధం ఆడకు.
ఏబీసు
ఏమి ఒక్కటే వెళ్ళినావు, అందులో వెజ్ దొరుకుతుంది కాబట్టి వెళ్ళినావు.
ఆ మరి ఆ ఒకటి ఒకటే ఐదు వస్తాయి ఇప్పుడు.
షాగాస్కి ఎప్పుడైనా వచ్చినావా?
చూసారా, షాగౌస్ అసలు ఉంటుందా?
ప్యారడైస్కి ఎప్పుడైనా వచ్చినావా? ఎందుకు ఉండ అదే అంటున్నా మరి, నేనేమంటున్నా మరి.
ఇదే ఇదే మరి రీసెర్చ్ చేసుకో. షాగౌస్ లో అసలు వెజ్ ఉండదు.
వచ్చేసిన మాగు.
ఉమ్, అయిందా త్రీ మినిట్స్?
ఆ అయింది చూస్తే అట్లీస్ట్ రన్న తింటాడు. నందిబొగ్గ.